హాయ్ అండి, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? నేను బాగున్నాను. ఈరోజు నేను ఇంకో కొత్త వంటకంతో నేను మీ ముందుకు వచ్చేసాను. ఈరోజు మన స్పెషల్ ఏంటంటే స్వీట్ కార్న్తో పలావ్. మామూలుగా వెజిటేబుల్స్ వేసి అందరూ చేస్తారు. ఇది కొత్తగా కొద్దిగా స్వీట్ కార్న్ మనకి బాగా దొరికినప్పుడు కానీ ఇలా స్వీట్ కార్న్ వేసుకొని చేసుకుంటే ఈ పలావ్ చాలా బాగుంటుంది. తినడానికి కూడా చాలా హెల్తీగా ఉంటుంది, చాలా బాగుంటుంది. ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి. నేను ముందుగా వీటి కోసం కొద్దిగా గ్రీన్ పీస్, ఒక క్యారెట్ చిన్నగా ముక్కలు కట్ చేసుకుని, ఇంకా హాఫ్ స్వీట్ కార్న్ ఇలా పిక్కలు తీసుకొని పక్కన పెట్టుకున్నాను. ఇందులోకి జింజర్ గార్లిక్ పేస్ట్, ఒక పెద్ద ఉల్లిపాయలు ఇలా కట్ చేసుకోవాలి. ఇంకా ఒక చిన్న పొటాటో, ఒక హాఫ్ టమాటా, కాజు, ఇంకా బిర్యానీ దినుసులు అవి మనం ముందుగా రెడీ చేసుకుని ముందుగా మనం ఒక కుక్కర్ని పెట్టుకున్నాం. అందులోకి నేను ఒక స్పూనున్నర, ఒక పెద్ద టేబుల్ స్పూన్తో ఒక స్పూన్ నెయ్యి ఇంకా కొద్దిగా కూడా వేసుకొని అందులోకి కొద్దిగా నూనె కూడా యాడ్ చేసుకొని ఇప్పుడు మనం ముందుగా ఏవైతే చూపించానో స్పైసెస్ ఒకదాని తర్వాత ఒక్కొక్కటిగా ఇందులోకి యాడ్ చేసుకోవాలి. ముందుగా నేను కొద్దిగా సాజీరా, ఇంకా మసాలా ఐటమ్స్ అన్నీ, ఇంకా బిర్యానీ మసాలా అన్నీ వేసేసి జీడిపప్పును కూడా వేసేసి అవి కొద్దిగా వేగిన తర్వాత అందులోకి ఆనియన్ ముందుగా మనం కట్ చేసి పెట్టుకున్నాం కదా, ఆనియన్ కూడా ఇలా వేసుకోవాలి. ఇలా ఆనియన్ వేసుకున్న తర్వాత ఒకసారి కలుపుకొని అందులోకి మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్నాం కదా పచ్చిమిర్చి, అవి కూడా ఇందులోనే యాడ్ చేసుకోవాలి. ఇలా యాడ్ చేసుకున్న తర్వాత కొద్దిగా బాగా కలుపుకోవాలి. ఆనియన్స్ అనేవి ఎక్కువగా వేగనవసరం లేదు, జస్ట్ కలర్ చేంజ్ అయ్యే వరకు వేపుకుంటే సరిపోతుంది. ఇందులోనే కొద్దిగా కొత్తిమీర కూడా వేసుకుంటే మనకి ఈ పలావ్ ఫ్లేవర్ అనేది చాలా బాగుంటుంది. అందుకని నేను కొద్దిగా ఫస్ట్ స్టార్టింగ్లోనే కొద్దిగా కొత్తిమీరని కూడా యాడ్ చేసుకున్నాను. చూసారు కదా, మనకి ఉల్లిపాయలు ఇలా వేగాయి. ఇలా వేగిన తర్వాత ఇందులోకి నేను ఒక పెద్ద టేబుల్ స్పూన్తో అల్లం వెల్లుల్లి పేస్ట్ని కూడా తీసుకున్నాను. ఇది ఫ్రెష్గా దంచుకున్నది, ఫ్రెష్గా చేసుకునేది చాలా టేస్టీగా వస్తుంది. ఇప్పుడు ఇందులోనే నేను కట్ చేసుకున్న క్యారెట్, గ్రీన్ పీస్, ఇంకా స్వీట్ కార్న్ పిక్కలు, ఇంకా ఒక్కొక్కటిగా ముందుగా కట్ చేసి పెట్టుకున్నాను కదా పొటాటో, అవన్నీ కూడా ఒకసారి బాగా వేపుకున్నాను. ఈ కూరగాయలు అనేవి మనం ఏవైతే వేసుకున్నామో అవి కొద్దిగా పచ్చివాసన పోయేలాగా ముందుగా కొద్దిగా ఫ్రై చేసుకోవాలి. ఇలా మధ్య మధ్యలో కలుపుకుంటూ మధ్య మధ్యలో కలుపుకుంటూ ఇలా బాగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడే మనం దీనికి సరిపడా ఉప్పును కూడా యాడ్ చేసుకుందాం. ఇలా ఉప్పు వేసుకోవడం వలన మనకి ముక్కలు అనేవి వేగంగా సాఫ్ట్ అయిపోతాయి. చూసారు కదా, మధ్య మధ్యలో ఇలా కలుపుకుంటూ తిప్పుకుంటూ ఉండాలి. ముందుగా మనం టమాటా వేసేస్తే మనకి వెజిటేబుల్స్ అనేవి అంత వేగంగా ఫ్రై అవ్వవు కాబట్టి అవి కొద్దిగా ఫ్రై అయ్యి పచ్చివాసన పోయిన తర్వాత మనం కట్ చేసుకున్న టమాటా ముక్కలను కూడా యాడ్ చేసుకుందాం. ఇందులోకి మనం టీ స్పూన్ బిర్యానీ మసాలాలను కూడా యాడ్ చేసుకున్నాను. ఇవన్నీ ఒకసారి బాగా కలుపుకొని పక్కన పెట్టుకోవాలి. ముందుగా మనం హాఫ్ అన్ అవర్ పాటు నానబెట్టుకున్న బాస్మతి రైస్ని నేను ఇందులోకి వేసుకుంటున్నాను. బాగా నీళ్ళన్నీ స్ట్రెయిన్ అయిపోయిన తర్వాత మనకి ఆ రైస్ అనేది ఇంకా పలావ్లోకి వేసుకోవాలన్నమాట. చూసారు కదా, మనం ఇలా రైస్ వేయగానే ఒకసారి కలుపుకోగానే మనకి ఆ బిర్యానీ స్ట్రక్చర్ అనేది వచ్చేసింది. నేను 1.5 గ్లాసు రైస్ తీసుకొని హాఫ్ అన్ అవర్ నానబెట్టాను కాబట్టి దానికి 2 గ్లాసుల హాట్ వాటర్ అనేది వేస్తున్నాను. హాట్ వాటర్ వేయడం వల్ల మనకి బిర్యానీ అనేది మెత్తబడిపోకుండా చాలా పొడి పొడిగా వస్తుంది. పైన కొద్దిగా కొత్తిమీర చల్లుకొని మనం కుక్కర్ లిడ్ అనేది క్లోజ్ చేసేసి 2 విజిల్స్, హై ఫ్లేమ్లో 2 విజిల్స్ వచ్చేస్తే సరిపోతుంది. పలావ్ అనేది మనకి పొడి పొడిగా వచ్చేస్తుంది. ఫైనలీ 2 విజిల్స్ అయితే వచ్చేసాయి. నేను స్టవ్ని ఆఫ్ చేసేసి కొద్దిసేపు చల్లారిన తర్వాత లిడ్ అనేది ఓపెన్ చేశాను. పలావ్ అనేది మనకి చాలా పొడి పొడిగా రెడీ అయిపోయింది. చూడండి, ఎక్కడా కూడా ఒక మెతుకు కూడా మనకి పగిలిపోకుండా ఆ రైస్ అనేది చాలా పర్ఫెక్ట్గా కుక్ అయింది. ఇప్పుడు నేను ఇది అడుగు కూడా అంటలేదు. నేను వేరే పాత్రలోకి నేను ఇది మీకు వంపి చూపిస్తాను. మనకి అడుగు కూడా అంటుకోకుండా చాలా పర్ఫెక్ట్గా కుక్ అయింది. రైస్ కూడా చాలా బాగా కుక్ అయింది. చాలా పొడి పొడిగా కూడా వచ్చింది. ఫైనలీ మన పలావ్ అయితే రెడీ అయిపోయింది. ఒకసారి దీన్ని మనం చల్లారిన తర్వాత బాగా కలుపుకోవాలి. మెత్తగా వేడిగా ఉన్నప్పుడు కలుపుకుంటే మనకి ఆ రైస్ అనేది బ్రేక్ అవుతుంది. సో చల్లారిన తర్వాత కలుపుకుంటే మనకి యమ్మీ యమ్మీ పలావ్ అనేది రెడీ అయిపోయింది. Thank you for watching my videos.